Fish curry, egg biryani.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజైతే ఆదివారం కదండి. రేపొద్దుటి నుంచి మా అబ్బాయికి అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అమ్మ నాకు ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ అయితే ఏమి నాన్ వెజ్ పెట్టనంటున్నావు కదా, మరి ఈ రోజన్నా ఏమైనా పెడతావా అని చెప్పేసి అయితే అడిగాడు. మా అబ్బాయి కోసం అయితే ఫిష్ బిర్యానీ అయితే చేశానండి.
ఎంత మరి రెడీగా ఉండాలి మరి వాడు.
అందుకేగా.
ఉమ్, అందుకే వాడికి ఇష్టమైంది పెట్టావా? నా చిన్నప్పుడు టెన్త్కి వచ్చాడని చెప్పేసి పిల్లోడికి ఇష్టమైనవి అన్నీ పెట్టవే, చక్కగా తిని చదువుకొని బాగా మార్కులు తెస్తాడు, ఆడికి ఇష్టం వచ్చినవి అన్ని ఆడికి ఇష్టమైనవి అన్నీ తెస్తున్నాడు. ఎగ్జామ్ నాలుగు రోజులు ఉంది నా కాడ నుంచి, రేపొద్దున్న ఎగ్జామ్, చక్కగా బిర్యానీ ఇంకా ఏయ్యో చేసి పెట్టింది వాళ్ళమ్మ. వాళ్ళ నాన్న బయటికి వెళ్ళి వచ్చేసరికి చక్కగా గుర్రులు పెట్టి నిద్రపోతున్నాడు వాడు. ఏంట్రా నిద్రపోతున్నావు అని చెప్పి బాగా ఫీల్డ్ ఫీల్డ్ కొట్టి, ఏంట్రా నీకు ఇష్టమైనవి అన్నీ తీసుకొచ్చి నేను పెడతాను, నువ్వేంట్రా గుర్లు పెట్టి నిద్రపోతున్నావు అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మ చాటుకి వెళ్ళి, అమ్మ నాకు ఇష్టమైనవి అన్నీ పెడితే చదువు ఎందుకు వస్తుంది నాన్న, నిద్ర వస్తుంది అని చెప్పేసి వాళ్ళ అమ్మ చాటుకి వెళ్ళి ఓ ఏడుతున్నాడు అన్నాడు. బాగా ఆడికి ఇష్టమైనవి అని పెడితే చక్కగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని వాడికి నాలుగు రోజుల నుంచి ఆడికి ఇష్టమైనవి అన్నీ తెస్తున్నాడు. మరి
అంటే సంవత్సరం అంతా చదువుతున్నారు, అప్పుడు పెట్టుకోవచ్చుగా.
ఎగ్జామ్స్ అవి దగ్గరికి వచ్చిన తర్వాత గుర్తుంటాయి కదా అన్నీ అని.
నాకు శక్తి ఏమో కానీ నిద్ర మాత్రం వస్తుందా?
ఏంటి తల్లి మొత్తం తీసుకున్నావా?
ఆ, తీసుకున్నా.
ప్యాడ్డును అవన్నీ తీసుకున్నావా?
ఉమ్, ఆ,
పెన్నులు పెన్నులు పెట్టుకున్నావా? ఏ చూపించు.
ఆ, ఇదిగో.
ఎవరికన్నా అవసరమైనా సరే ఇవ్వు, నీకేమన్నా అవసరమైనా ఉంటాయి, ఎవరికన్నా అవసరమైనా ఇవ్వు. చక్క పీస్ఫుల్గా ఉండు. మామూలు ఎఫ్ఏ టూనో త్రీనో అనుకొని మీ స్కూల్లో ఎలా రాస్తావో అలాగా చక్క ఫ్రీగా రాయి. అసలు ఏం ఆలోచించొద్దు, ఏమి టెన్షన్ పడొద్దు. టెన్షన్ పడితే అవన్నీ మర్చిపోతాం. చక్క మర్చిపోకుండా అన్నీ పీస్ఫుల్గా ఉంటే మామూలు ఎగ్జామ్ మీ స్కూల్లో రాస్తున్నాం అనుకో అంతే.
సరేనా?
చాలా జాగ్రత్తగా ఉండి చక్కగా నీట్గా రాయి,
పెన్ను తీసుకున్నావుగా, స్కేలు
చక్కగా మంచి మార్కులు రావాలి మరి.
స్కేలు కూడా తీసుకున్నావా?
అన్నీ పెట్టుకో, మళ్ళీ అక్కడ ఎవరో ఎవరో.
ఇంకా చాకుమూర పెట్టుకున్నావా?
ఆ,
పెట్టుకున్నావా? ఎలేజరు?
అన్నీ ఉన్నాయి. సరే.
సరే, జాగ్రత్త తల్లి.
సరే సరే వెళ్ళొస్తాను.
వెళ్ళండి.
Okay Revanth, all the best. Thank you. చక్కగా రాయి జాగ్రత్తగా, చక్క పీస్ఫుల్గా ఉండు.
టీచర్స్ కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నారు రా చూడు.
ఆయన డ్రాయింగ్ సార్.
చెప్పాగా ఎవరో ఆ వెనకమాల పిల్లడు హాస్టల్ హాస్టల్ వాళ్ళని దించుతున్నారా?
హాస్టలర్.
శ్రీరాముడి బొమ్మ సెంటర్ అంటే ఇదే. ఇది బాయ్స్ స్కూల్ అన్నమాట. ఇక్కడ కూడా పిల్లలు, ఇది కూడా సెంటరే. పిల్లలు చాలా మంది వచ్చేసారు ఆల్రెడీ. అదిగోండి పిల్లలు చాలా మంది ఉన్నారు చూడరు. ఫిజికల్ స్కూల్ వ్యాన్ అనుకుంటండి. బాయ్స్ స్కూల్లో పడ్డ వాళ్ళందరినీ ఇక్కడ దించుతున్నారు.
చాలా మంది ఉన్నారుగా.
చాలా మంది ఉన్నారు.
స్కూల్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. పిల్లలైతే ఎగ్జామ్ సెంటర్ పరుగులు తీస్తున్నారండి.
ఎక్కడికి అక్కడికేనా? తనీష్ గాడు ఇక్కడ కాదు, ఆడు అటు వస్తాడని.
ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.
పెద్ద బాబా పెద్ద బాబా మళ్ళీ
Thanks అండి.
పిల్లలందరూ చాలా మంది వచ్చేసారు. సరే చా బారాయమ్మ, భయపడు మాకు, సరేనా?
సరే.
ఇంకా లోపలికైతే ఆ నెంబర్ అవి చూసుకొని వాళ్ళు లోపలికైతే అలౌ చేయట్లేదండి, బయట నుంచి అయితే వచ్చేస్తున్నాము. నేనైతే పిల్లడిని అయితే పంపించానండి. అందరి పిల్లలు అయితే లోపలికి వెళ్ళారు, ఇంకా తల్లిదండ్రులే బయట ఉన్నారనమాట. ఇంక నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను.